సెలవు తీసుకుంటున్నాను. జై జగన్.
పెద్దాయన నాయకత్వం, పెద్దాయన నాయకత్వం. మరి ఈరోజు ఈ వేదికను అలంకరించిన పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులైన మంత్రివర్యులు శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మా పెద్దాయన గారికి, మరియు ఇక్కడ ఈ వేదికపై ఆసీనులైన వైఎస్ఆర్సీపీ నాయకులకు, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు, మరియు వేదిక ముందు కూర్చున్న మా వైఎస్ఆర్సీపీ కుటుంబ కుటుంబ సభ్యులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున వందనాలు. రానున్న ఇరవై రోజుల్లో అంటే మే పదమూడవ తేదీ సార్వత్రిక సార్వత్రిక ఎన్నికలు జరగబోతున్నాయి. దానికి గాను మేము సన్న సన్నద్ధమవుతున్న తరుణంలో మొన్న విజయవాడలో మన ముఖ్యమంత్రి గారికి హత్యాయత్నం జరిగింది. మీకు తెలుసు, పూల మధ్యలో రాళ్లు పెట్టి కొడుతున్నారు. ఎందుకంటే ఇంత ప్రజాదరణ గల నాయకుడు మన ముఖ్యమంత్రి, దేశంలోనే మన ముఖ్యమంత్రి అని ప్రతి ఒక్కరికి తెలుసు. కాబట్టి మేము గెలవబోతున్నాం, మళ్ళీ మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతున్నారని తెలుసుకుని వాళ్ళు ఇలాంటి కుయుక్తులకు పాల్పడుతున్నారు. కాబట్టి వారు రాళ్లతో దాడి చేస్తే మీరు ఓట్లతో వాళ్ళ దాడి చేయాలని మిమ్మల్ని అందరికీ నేను మనవి చేస్తున్నాను, విజ్ఞప్తి చేస్తున్నాను.
రానున్న ఎన్నికల్లో మీరందరూ ఫ్యాను గుర్తుకు ఓటు వేసి ప్రతిపక్షాలు కూటమి ఏర్పడి వస్తున్నాయి. కానీ సంక్షేమం, అభివృద్ధి ఒక్క జగనన్నతోనే సాధ్యమని మీకందరికీ తెలుసు. ఒక నెల వాలంటీర్ వ్యవస్థ లేకపోతే పెన్షన్లు ఎంత కష్టపడి మీరు సచివాలయానికి పోయి తీసుకుని వచ్చినారని ఆ వృద్ధులకు మా అవ్వ తాతలకు పోయి అడిగితే తెలుస్తుంది. ఎండలో పోయి వాళ్ళకు యాభై ఎనిమిది నెలలు ఇంట్లో కూర్చుంటే పింఛన్ వచ్చింది. కానీ వాలంటరీ వ్యవస్థ లేకుండా ఒక నెల ఒక రోజు పోయి ఆ పెన్షన్ తీసుకుని వచ్చేకి వాళ్ళకి ఎంతో కష్టమైంది. దానికి గాను రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు వాళ్ళు ఖర్చు పెట్టి పోవడం జరిగింది. ఒక్క నేను పెన్షన్ గురించే మాట్లాడుతున్నాను. ఇలాంటి నవరత్నాలు ఎంతో మన ముఖ్యమంత్రి గారు ఇచ్చినారు. అవన్నీ రానున్న ముందు ముందు కొనసాగాలంటే మన ముఖ్యమంత్రి జగనన్న ఎంతో అవసరమని మిమ్మల్ని నేను పదే పదే నేను మీకు మిమ్మల్ని చెప్పుకుంటున్నాను. ఇంత బిజీ షెడ్యూల్లో మా పెద్ద ఆయన మా కదిరి కాన్స్టిట్యున్సీకి గాండ్లపేట వచ్చిన దానికి ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు మరియు కృతజ్ఞతలు తెలుసుకుంటూ మీరందరూ రానున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి కదిరి కదిరి సీట్ గెలుచుకుని ముచ్చటగా మూడోసారి హ్యాట్రిక్ సాధించి జగనన్నకు మరియు పెద్ద ఆయనకు గిఫ్ట్ గా ఇవ్వాలని మిమ్మల్ని అందరినీ నేను మనసారా నేను కోరుకుంటూ మీ ఆశీస్సులు కోరుకుంటూ రానున్న ఎన్నికల్లో నన్ను అసెంబ్లీకి మరియు శాంతమ్మకు పార్లమెంట్కి పంపాలని మిమ్మల్ని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, గాండ్లపేట మండల నాయకులకు, ఓటర్లకు, ప్రతి ఒక్కరికి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
స్వీకారం చేసిన మొదటి రోజు నుంచినే ఎన్నికల హామీలు నెరవేర్చడానికి నడుం బిగించి పూర్తి స్థాయిలో అన్ని కూడా ఏం చెప్పాడో అవన్నీ కూడా చేశాడు, చెప్పినవన్నీ చేశాడు. ఈరోజు మళ్ళా మన ముందుకొచ్చి నేను మీకు మంచి చేస్తుంటే మీరందరూ కూడా నా ప్రచార సైనికులుగా నిలవండి అని చెప్పి ఈ ఎన్నికల యుద్ధానికి పిలుపునిచ్చాడు. మరి మనమందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి సైనికులుగా పనిచేయాలని ఈరోజు ఇక్కడ చేరాం. మీకంతా కూడా తెలుసు, ఎంతో మంది ముఖ్యమంత్రులు గతంలో ఈ రాష్ట్రంలో పనిచేస్తే ఎవరు కూడా పూర్తి స్థాయిలో ఎన్నికల హామీలు నెరవేర్చిన దాఖలాలే లేవు. ఒక జగన్మోహన్ రెడ్డి గారే అమలు చేశాడు ఎన్నికల హామీలు అన్ని కూడా. అదేవిధంగా తిరిగి మళ్ళా ఆయన ముఖ్యమంత్రి అయితే తిరిగి ఈరోజు ఏం చెప్తాడో ఎన్నికల ముందు అవన్నీ కూడా రాబోయే ఐదు సంవత్సరాలు కూడా అమలు చేస్తాడు. కరోనాతో రెండు సంవత్సరాలు పోయినా కరోనాతో రెండు సంవత్సరాలు కాలం మనకు వృధా అయినా మూడు సంవత్సరాల్లోనే ఎన్నికల హామీలన్నీ నెరవేర్చిన ఘనత మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిది. ఈరోజు రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి కూడా, ప్రతి కుటుంబంలోనే ప్రతి వ్యక్తికి కూడా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఆర్థికంగా లబ్ధి చేకూరిందా లేదా అని మీరందరూ కూడా ఆలోచన చేయాలని మీకు మనవి చేస్తా ఉన్నాను. రైతులకు కానీ ఈ రోజు రైతు భరోసా కేంద్రాలు మన గ్రామానికే వచ్చాయి. మన గ్రామంలోనే విత్తనాలు, పనిముట్లు, ఎరువులు, పెస్టిసైడ్స్ అన్ని సబ్సిడీ కింద ఇచ్చేది కాకుండా ధరల స్థిరీకరణ నిధి అని మూడు వేల కోట్లు రాష్ట్రం మొత్తం మీద పెట్టి ఎక్కడ పంటకు గిట్టుబాటు ధర రాలేదో దాని నుంచి ఇచ్చి రైతులకు గిట్టుబాటు ధర కల్పించింది ఈ ఐదు సంవత్సరాలు మన ప్రభుత్వం. ఇన్సూరెన్స్ ఫ్రీగా చేస్తా ఉన్నారు. ఇన్పుట్ సబ్సిడీకి ఈ క్రాప్ ఇన్సూరెన్స్ చేస్తేనే ఫ్రీగా చేస్తా ఉన్నారు. అన్ని రకాల రైతులకు సంవత్సరంలో రెండు సార్లు పంట పెట్టేటప్పుడు, పంటను కొనుక్కునేటప్పుడు రెండు సార్లు ఆర్థికంగా సాయం చేస్తూ ఉన్నారు. అదే రకంగా మహిళా సంఘాల రుణాలన్నీ మాఫీ చేశారు. ఈరోజు మహిళా సంఘాల రుణాలు దాదాపు ఇరవై ఐదు వేల ఐదు వందల డెబ్బై కోట్లు పూర్తి స్థాయిలో మాఫీ చేసిన ఘనత ఆసరా పేరుతో నాలుగు విడతల్లో మాఫీ చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పాడో అన్ని చేశారు, చెప్పని కూడా చేశారు. అప్పుడైతే చంద్రబాబు నాయుడు ప్రతి ఇంటికి ఇచ్చారు ఒక అతి ముఖ్యమైన హామీలు అని చెప్పి. ప్రధానంగా వాటిలో రైతు రుణాలు మాఫీ, మహిళా సంఘాల రుణాలు మాఫీ, ఇంటికి ఒక ఉద్యోగము, నిరుద్యోగ భృతి, ఇంకా మహిళలకు ఆడబిడ్డల కంటే ఆ రోజే ముప్పై ఐదు వేల రూపాయలు వేస్తా అని చెప్పి మహాలక్ష్మి పథకం పెట్టాడు. ఇవేమన్నా అమలు చేస్తారని అడుగుతాను. ఆయన ఆరు వందల హామీలు ఇచ్చారు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో. ఆరు వందల హామీల్లో ఒక్క హామీ అయినా పూర్తి స్థాయిలో నెరవేర్చాడని అడుగుతాను. ఏది కూడా చేయకుండా ఈరోజు మన నాయకుడు కులం చూడకుండా, మతం చూడకుండా, మీరు ఏ పార్టీకి ఓట్లేస్తారని చూడకుండా, మీరు తెలుగుదేశం వారైనా సరే కేవలం పేదరికాన్ని ఒక కొలబద్దగా తీసుకొని పేదలందరికీ, అర్హులైన పేదలందరికీ అన్ని రకాల సేవలు అందించాడు. అప్పుడేమో చంద్రబాబు నాయుడు జన్మభూమి కమిటీలు పెట్టుకొని ఆ కమిటీలో సభ్యులంతా తెలుగుదేశం పార్టీ వారు, మరి వారంతా ఇచ్చే ఒకటో పెన్షన్ కానీ ఇల్లు కానీ ఆ రోజుల్లో తెలుగుదేశం పార్టీ నాయకులకు కార్యకర్తలకు ఇచ్చారు. చెప్పకపోయినా కూడా దాదాపు మూడు లక్షల ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది.
సచివాలయ వ్యవస్థ ద్వారా ఒక లక్ష ముప్పై ఐదు వేలు పర్మనెంట్ గా కార్యదర్శులు నియమించారు, పర్మనెంట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ గా. అదేవిధంగా మన హాస్పిటల్స్, మెడికల్ కాలేజీలు మోడర్నైజేషన్ చేసేదానికి యాభై మూడు వేల మంది డాక్టర్లు, నర్సులు, పారామెడికల్ స్టాఫ్ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా అన్ని శాఖల్లో రాష్ట్రం మొత్తం మీద మన రాష్ట్రం విడిపోయినాక నాలుగు లక్షల ఉద్యోగాలు ఉంటే ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాల్లోనే మూడు లక్షల ఉద్యోగాలు ఇచ్చిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారిది. మరి ఈరోజు వైద్యానికి వెయ్యి రూపాయల పైన ఖర్చు అయితే అది కూడా మూడు వేల రెండు వందల జబ్బులకు వెయ్యి రూపాయల పైన ఖర్చు అయితే ఆరోగ్యశ్రీలో ఇరవై ఐదు లక్షల దాకా ఒక వ్యక్తి మీద, ఏదైనా పెద్ద జబ్బు చేసిన వ్యక్తి మీద ఖర్చు చేసే పరిస్థితి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కల్పించారు. అతను నయమైనా నయమైన తర్వాత ఇంటికి వెళ్ళినా మందులు ఉచితంగా ఇవ్వడం జరుగుతూ ఉంది, ఆర్థికంగా కూడా సాయం చేయడం జరుగుతూ ఉంది. ఈ రోజు వైద్యానికి అంత పెద్ద పీటేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజు ఒకేసారి ఒకే సంతకంతో పదిహేడు మెడికల్ కాలేజీలు మంజూరు చేశారు పదిహేడు జిల్లాలలో. నాడు నేడు కింద పాఠశాలన్నీ ఆధునీకరించి తల్లి తండ్రి బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని పిల్లలందరికీ ఈ రోజు వాళ్ళు వేసుకునే బూట్ దగ్గర నుంచి, బెల్ట్ దగ్గర నుంచి బట్టలు, బుక్కులు, నాణ్యమైన చదువు, ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో, బైజూస్ కంటెంట్ తో ఇంగ్లీష్ మీడియం చదువులు ఈ రోజు కార్పొరేట్ తరహాలో ఇవ్వడం జరుగుతా ఉంది. తల్లిదండ్రుల బాధ్యత అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని నెత్తిన పెట్టుకుని ఈ రోజు అన్ని కూడా ఉచితంగా మంచి చదువులు నేర్పించే పరిస్థితి ఏర్పడింది. పెద్ద చదువులు చదివే వాళ్ళకు ఫీజు రింబర్స్మెంట్ కింద పూర్తి స్థాయి ఫీజు రింబర్స్మెంట్ కూడా ఇవ్వడం జరుగుతా ఉంది. ఓట్లేని పిల్లల కోసం కూడా అమ్మఒడి, విద్యా దీవెన, వసతి దీవెన, అదేవిధంగా గోరుముద్ద ఇవన్నీ కూడా పథకాలు పెట్టి పిల్లలందరినీ కూడా బాగా చదువుకొని ఈ వాళ్ళ కుటుంబానికి మంచి పేరు తేవాలా, ఈ ప్రాంతానికి మంచి పేరు తేవాలా, మన రాష్ట్రానికి మంచి పేరు తేవాలని చెప్పి ఆలోచనతో పనిచేసిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారిది. మరి ఈ రకంగా ఏ చూసినా కూడా మన మంచి కోరి ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పనిచేశాడు. చంద్రబాబు ఏనాడు కూడా పేదల గురించి ఆలోచన చేయలేదు.
మరి చంద్రబాబు ఈ రోజు ఏం మాట్లాడుతూ ఉన్నాడు? ఏదైనా చేస్తే నేను పలానా చేస్తా ఈ రాష్ట్రానికి, నాకు ఓటేయండి అని అడగాల. లేదు గతంలో నేను పలానా మంచి పని చేశాను, నాకు ఓటేయండి అని అడగాల. ఏది కూడా లేదు. ఈ రోజు రాజశేఖర రెడ్డి గారు చనిపోయి ఇన్ని సంవత్సరాలైనా ఆయన పేరు గుర్తుకొస్తుంది. మనం ఆరోగ్యశ్రీ అంటానే రాజశేఖర రెడ్డి గారు అంటాం. ఈ రోజు అమ్మఒడి అంటానే జగన్మోహన్ రెడ్డి అంటాం. మరి చంద్రబాబు పేరు ఎట్లా గుర్తొస్తుంది? ఏమన్నా పథకం ఉందా? ఏమీ పథకం లేదు. ఏమైనా ఓ ప్రాజెక్టు పూర్తి చేశాడా? ఏది కూడా చేయలేదు. మరి ఏది చేయకుండా పద్నాలుగు సంవత్సరాలు కాలయాపన చేసి ఈ రాష్ట్రాన్ని ఆర్థికంగా అధోగతి పాలు చేసిన ఘనత చంద్రబాబు నాయుడు. మరి ఈరోజు రాష్ట్రంలో ఒకే కార్యక్రమం పెట్టుకున్నారు, దుష్ట చతుష్టయం. కొత్తగా ఒక చేరింది వెళ్తూ చంద్రబాబు, లోకేష్ బాబు, పవన్ కళ్యాణ్ బాబు, పురంధేశ్వరి. పురంధేశ్వరి వాళ్ళ మరిది ఏం రాసిస్తాడో అది వచ్చిన నెలలోపే మొదలు పెట్టిస్తామని కూడా మీకు మనవి చేస్తాను. ఇది ఈ ప్రాంత ప్రజలందరి కోరిక. అన్ని అన్ని నివా జలాలతో చెరువులు నింపేది, దానికి కూడా కృషి చేస్తాం. ముఖ్యమంత్రి గారు చెప్పి అది కూడా తొందరలోనే మంజూరు చేపించి వారి దగ్గర ఇనాగ్రేషన్ చేపిస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈ పట్ల కులస్తుల కార్పొరేషన్ కూడా తప్పకుండా చేస్తాం. ముఖ్యమంత్రి గారికి చెప్పి అది సపరేట్ గా కార్పొరేషన్ ఏర్పాటు చేసి మీ కదిరిలోనూ ఇంకా కొంత మా జిల్లాలో కూడా కొంత ప్రాంతాల్లో ఈ పట్ల కులస్తులు ఉన్నారు, వారికి సపరేట్ గా కార్పొరేషన్ అందరు బీసీలతో పాటు వారికి కూడా ఏర్పాటు చేసే దానికి మనం ముఖ్యమంత్రి గారు చెప్పి చేపిస్తామని కూడా మనం చేస్తున్నాం.
వందల మంది దాదాపు మన పార్టీలో చేరుతున్నారు. ముఖ్యంగా అబ్దుల్ రౌఫ్ మిత్రుడు, జెడ్పీ ఎక్స్ కోఆప్షన్ ఎక్స్ కోఆప్షన్ మరియు సింగిల్ విండో ఎక్స్ చైర్మన్ గా ఉన్నారు. ఆయనకు స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా గాండ్లపేట మండలం నుంచి జిల్లా కోఆప్షన్ గా మరియు సింగిల్ విండో చైర్పర్సన్ ఎక్స్
నేను గత పార్టీ ఆవిర్భావం నుంచి తెలుగుదేశంలో ఉన్నాను. కొన్ని కారణాల వల్ల ఈ రోజు నేను పార్టీలో పార్టీ వదిలేసి ఈ రోజు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సార్ గారి ఆధ్వర్యంలో పార్టీలో చేరుతున్నాను. నేను జగనన్న సీఎం అయ్యేదానికి గెలుపు కృషి చేస్తానని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను.
Shivananda Reddy, Jayaram Reddy, Jagadish Reddy, Narayanappa, S K Fakruddin, Noor Mohammed, P S Saleem, బి ఎక్స్ సర్పంచ్ గంగాధర్ ఆధ్వర్యంలో ఎస్ వెంకట సిద్ధయ్య, ఎం చిన్నప్ప, శ్రీనివాసులు, ఎం రామాంజనేయులు, కురుమాడి పంచాయతీ వాళ్ళంట Chandranayak, Sekhar, R Ramadevi, G Anjanamma, B Ramadevi, B Reddamma, Y Shankar, M Krishnanayak, M Gopal Naik, Srinivasulu Naik, Thakuraiah Naik, K Sudhakara, P Kumarappa, D Lakshminesh, C Srinivasulu, E Jayappa, C Ramana. వీళ్ళంతా కూడా కురుమాడు పంచాయతీ సంబంధించి మన ఎక్స్ సర్పంచ్ గంగాధర్ ఆధ్వర్యంలో జాయిన్ అయ్యారు. ఇప్పుడు.